అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే చెప్పారు. ఇక ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొన్న జరిగినటువంటి బడ్జెట్లో కూడా కొన్ని కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే మహిళలు వారి పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు, కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లులందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం వర్తిస్తుంది. మరి ఈ తల్లికి వందనం పథకం పైన కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఇక గతంలో Ammavodi అనే పథకం ద్వారా మహిళలకు ఒక్క పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలు అందేవి. ఇప్పుడు అలా కాకుండా మన cm Chandrababu Naidu గారు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు అన్ని 15,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమైపోయారు. ఇక్కడ కేవలం ఈ స్కూళ్ళకి ఇస్తేనే బాగుంటుందనే ఉద్దేశం అయితే ఇక్కడ రావడం జరిగింది. మరి దీనిపైన అంటే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తల్లులు ఈ యొక్క పథకం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటే, మరి ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి ఏ స్కూళ్ళకు ఈ యొక్క పథకం వర్తిస్తుంది, ఇక ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ పథకాన్ని అమలు చేస్తారా చేయరా అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. చాలామంది ఇప్పటికే ఈ యొక్క పథకం డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ పథకం డబ్బులు వస్తే పిల్లలను బాగా చదివించుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని cm Chandrababu Naidu గారు ప్రారంభించారు. ఇక గతంలో ఒకరికి మాత్రమే ఇస్తూ ఉంటే ఇక్కడ ఎంతమంది ఉన్నా కూడా మన ప్రభుత్వం అంతమందికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది ఇస్తుంది. ప్రతి తల్లికి కూడా వారి పిల్లలను చదివించుకోవడం భారం కాకూడదు అనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ఏ తేదీన ఈ పథకం అమలవుతుంది, మరి ఏ స్కూళ్ళకి ఇస్తారు, అలాగే ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారా ఇవ్వరా, తాజాగా ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి మనకు ఆదేశాలేంటి, ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది ఈ యొక్క పథకానికి సంబంధించి, ఈ యొక్క పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. తప్పకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ కూడా ఉంటుంది. మీరు ఎంతమంది లైక్ చేస్తే మీతో పాటు మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనం ముందుగా చెప్పుకున్నట్లు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే మహిళలు పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ మహిళలందరికీ కూడా ఈ తల్లికి వందనం అనే పథకం వర్తిస్తుంది. మరి మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి 9407 కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. మరి డబ్బులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. మరి డబ్బులను విడుదల చేసేటువంటి క్రమంలో కొన్ని మనకు సోషల్ మీడియాలో కొన్ని ప్రచారాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి గతంలో కూడా ఎన్నో రూమర్స్ వచ్చాయి. వాటన్నిటిని కూడా కొట్టి పారేశారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. మరి ఇప్పుడు కూడా ఇదే ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. ఇక చాలామందికి ఉన్నటువంటి భిన్నాభిప్రాయం ఏంటంటే ఈ తల్లికి వందనం పథకం ద్వారా కేవలం మనకు ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని పలువురైతే భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అంటే ప్రైవేటు స్కూళ్ళల్లో చదివించే వారికి స్తోమత ఉంటేనే కదా ప్రైవేట్ స్కూల్లో వారి పిల్లలను చదివిస్తూ ఉంటారు. మరి అలాంటి వారికి ఎందుకు ఈ తల్లికి వందనం పథకం ఇవ్వాలని ఇక్కడ పలువురు వ్యక్తం చేస్తూ ఉన్నారన్నమాట. మరి ప్రభుత్వం దీనిపైన ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందా, లేకపోతే ఇదే అంటే ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారమే ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్లకు రెండింటికి కేటాయిస్తారా అనేది మనం చూడాలి. గతంలో cm Chandrababu Naidu గారు అన్ని స్కూళ్లకు ఇస్తామని చెప్పారు. కానీ ఇక్కడ చాలామంది మనకు ప్రభుత్వానికి అయితే మెసేజ్ చేస్తూ ఉన్నారు, ఎందుకు ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి ఇవ్వాలి, ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి ఇచ్చేటువంటి డబ్బుతో ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేసి ప్రభుత్వ టీచర్లను ఎక్కువగా నియమించుకుని వారికి స్కూళ్లను బలోపేతం చేసే దిశగా మనము ప్రభుత్వ స్కూల్లో అడ్మిషన్లు పెరిగేటువంటి దిశగా మనం ముందుకెళ్దామని చెప్పి మనకు చాలామంది ప్రభుత్వానికి అయితే సూచనలు సలహాలు ఇస్తున్నందువలన మనకు ప్రభుత్వం కూడా దీనిపైన ఆలోచించే అవకాశం అయితే ఉండదు. ఇంకా ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కేవలం మేము ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తామని మన ముఖ్యమంత్రి గారు ఎక్కడా కూడా చెప్పలేదు ప్రస్తుతానికి. కానీ ఇక్కడ పలువురు మనకు ప్రభుత్వానికైతే సలహాలు ఇస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క నిర్ణయం ఏమైనా తీసుకుంటుందా, కేవలం ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తారా లేకపోతే ప్రైవేటు స్కూళ్ళకు కూడా ఇస్తారా అనేది చూడాలి. ప్రభుత్వం దీనిపైన ప్రకటన చేయాల్సింది. మరి 9407 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ ప్రభుత్వం మరి యొక్క డబ్బుల విడుదలకు సిద్ధమైపోయింది.
రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలను స్కూళ్ళు, కాలేజీలకు పంపిస్తున్న తల్లులంతా కూడా ఈ మార్చి లేదా ఏప్రిల్ నెలలో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మే నుంచి ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే చెప్పారు. ఇక గతంలో కూడా చూసుకుంటే Ammavodi అనే పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా మనకు ఒక్క పిల్లాడికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది అందేవన్నమాట. కానీ ఇక్కడ ఆలోచించి ప్రతి పిల్లాడు కూడా చదువుకోవాలి, ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మరి ఈ ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే పిల్లలకి ఇస్తేనే బాగుంటుంది, ఎందుకంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రభుత్వ స్కూళ్ళు కూడా బలోపేతమవుతాయి. ఇక ప్రభుత్వ స్కూల్లో అనేక సౌకర్యాలను కల్పించవచ్చు. అంతేకాకుండా ప్రభుత్వ స్కూల్లో మెరుగైన విద్యను కూడా విద్యార్థులకు అందించవచ్చు. అంతేకాకుండా ప్రభుత్వ స్కూళ్ళల్లో అడ్మిషన్స్ పెరిగి ప్రభుత్వ స్కూళ్ళకు మంచిగా ఉంటుందన్నమాట. కాబట్టి దీనిపైన ప్రభుత్వం ఏమైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందా అని చూడాలి. ఇక ప్రభుత్వానికి కూడా కొన్ని కోట్ల రూపాయల భారం అనేది ఇక్కడ తగ్గిపోతుందన్నమాట ప్రభుత్వ స్కూళ్ళకు మాత్రమే ఇస్తే. మరి దీనిపైన ఏపీ ప్రభుత్వం మనకు నిర్ణయం తీసుకుంటుంది. మనం దీనిపైన ఇంకా ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఈ విధంగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులను అయితే కేటాయించడం జరిగింది. మరి త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు మీది, మీ పిల్లలది, బ్యాంక్ అకౌంటు, ఈ మూడు ప్రూఫ్స్ అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ను బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మూడు ప్రూఫ్స్ ఉన్నవారికి తల్లికి వందనం పథకం వర్తిస్తుంది. అలాగే ఎవరైనా తల్లులు లేనటువంటి పిల్లలు, అంటే తల్లులు ఎక్కడైనా బయట గల్ఫ్ కంట్రీలకు పాటు వెళ్ళి అక్కడ బయట కానీ ఉన్నటువంటి పిల్లలకైతే వారి గార్డియన్ అంటే వారి అమ్మమ్మ కానీ నానమ్మ కానీ ఇలాంటి వారి ఆధార్ కార్డు ఇచ్చి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటప్పుడు జాగ్రత్తగా అప్లై చేసుకోండి. ఒకవేళ వాళ్ళ అమ్మ ఆధార్ కార్డు కనుక మీరు ఇచ్చినట్లయితే వాళ్ళ అమ్మ ఇక్కడ ఈకేవైసీ చేసుకోవడానికి రావాలి, రాలేరు కాబట్టి మనకి యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే జమ కాకుండా ఆగిపోతాయన్నమాట. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ విధంగా చేయండి. ఎవరైనా బయట విదేశాల్లో ఉన్నటువంటి తల్లులు ఇక్కడ మీ పిల్లలకి యొక్క పథకానికి అప్లై చేసేటప్పుడు మీరు ఈ పథకానికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు మీది ఇవ్వకుండా మీరు ఎవరైతే సంరక్షణలో పెట్టారో మీ పిల్లల్ని వారి ఆధార్ కార్డుతో ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పండి. అప్పుడే వీరికి ప్రభుత్వ పథకం అయితే అందడం జరుగుతుందన్నమాట. కాబట్టి తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి త్వరలోనే నిర్ణయాలు అయితే రాబోతున్నాయి. అలాగే గతంలో కూడా మనకు ఒక్క పిల్లాడికే ఇస్తారంట అని కూడా రూమర్స్ అయితే రావడం జరిగింది. దీనిని కూడా అప్పట్లో మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కొట్టిపారేశారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, ఇవన్నీ కూడా వట్టి రూమర్సే. అన్ని స్కూళ్లకు ఇస్తారు, ప్రభుత్వ స్కూళ్లకు వస్తుంది, ప్రైవేటు స్కూళ్లకు వస్తుంది ఈ తల్లికి వందనం. అలాగే మనకు ప్రతి పిల్లాడికి కూడా ఇస్తారు. ఒక పిల్లాడికి కాకుండా ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని మరొకసారి ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేయబోతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంటే పిల్లలు తప్పకుండా 80% హాజరు అనేది ఉండాలి, అంటే ప్రజెంట్ అనేది ఉండాలన్నమాట. అంటే 100 రోజులు కనుక స్కూల్ జరిగితే అందులో 80 రోజులు మీ పిల్లాడు స్కూళ్ళు మరియు కాలేజీకి అనేది వెళ్ళుంటేనే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్రతి తల్లి కూడా ఆధార్ కార్డులు మీ పిల్లలవి మీవి అన్నీ కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మీరు చూసుకుని రెడీగా ఉండండి. త్వరలోనే మనకి యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ విడుదలవుతుంది. తర్వాత మీరంతా కూడా ఈ పథకానికి అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి వెంటనే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.